హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలోని 3వ వచనంలో అతని పేరుకు మొదట నీతికి రాజు ఏమండి, తర్వాత
సమాధానపు రాజని
సమాధానపు రాజు. రాజు అంటే అధిపతి. ఏనైనా అదే పదం మీకు ఇక్కడ ప్రయోగించాడు క్రీస్తుకు పూర్వం ఆ యేసు గురించి. ఏమని? 9వ అధ్యాయం 6వ వచనంలో ఆయన భుజము మీద రాజ్యభారముండును, నిత్యుడగు తండ్రి సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం 18వ వచనాన్ని పరిశీలిద్దాం.
18వ వచనం.
2వ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం.
18. సమస్తమును
సమస్తమును దేవుని
సమస్తమును దేవుని వలనైనవి, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరచుకొని
ఆయన క్రీస్తు ద్వారా తనతో సమాధాన ఆ సమాధానపరచు
ఆ సమాధానపరచు
పరిచర్యను
పరిచర్యను
పరిచర్యను మాకు అనుగ్రహించెను.
మాకు అనుగ్రహించు.
అదేమనగా
అదేమనగా దేవుడు
దేవుడు
దేవుడు వారి అపరాధములను వారి మీద మోపకుండా క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొని, అంటే ఇక్కడ ఎవరో సమాధానపరుస్తున్నారు.
వారి అపరాధ వారి మీద క్రీస్తునందు లోకమును తనతో
ఆ సమాధానపరుస్తున్న ఆ సమాధాన అధిపతి ఎవరు, ఆయన రాజు ఎవరు అంటే యేసుక్రీస్తు. ఇక్కడికి వచ్చేసరికి పౌలు అంటున్నాడు, అదే మాట, అదే భాష, అదే శబ్దం మళ్ళా మనకు వినపడుతుంది ఇక్కడ. ఎక్కడ యెషయా గారు ఏమండి, ఎక్కడ పౌలు గారు? క్రీస్తు పూర్వం 600-700 సంవత్సరాలకు ముందే ఆయన చెప్పిన మాటలు, తర్వాత పౌలు గారు చెప్పిన మాటలు, ఆ తర్వాత అబ్రహాం గారు అబ్రహామును కలుసుకున్నప్పుడు మోషే గారు చెబుతున్న మాటలు, ఈ ప్రవక్తలు చెబుతున్న మాటలు ఆలోచిస్తుంటే అక్కడ అబ్రహాముతో మాట్లాడిన మెల్కీసెదెకును గురించి సందర్భాన్ని రాసిన మోషే గారు కానీ, ఆ తరువాత కాలంలో ఇశ్రాయేలీల మధ్య ప్రవక్తగా పుట్టిన యెషయా ప్రవచించిన ప్రవచన సారాంశం కానీ, ఆ తరువాత కాలంలో యేసుక్రీస్తు వచ్చిన తరువాత అతన్ని పురస్కరించుకొని లేఖనాలను పరిశోధించే గొప్ప వ్యక్తిగా ప్రపంచానికి పరిచయమైన అపోస్తుడైన పౌలు చెప్పిన మాటల్లో కానీ ఒకే వ్యక్తి మనకి కనిపిస్తున్నాడు బైబిల్లో, అతడు యేసుక్రీస్తు అని మనకు కనబడుతున్నాడు. ఇంకా వెళ్దాం, ఇంకా ముందుకు వెళదాం. ఏమండి, హెబ్రీ పత్రిక 7వ అధ్యాయంలో సమాధానపు రాజు అని అర్థమిచ్చినట్టి షాలేము రాజు అంటున్నాడు. సమాధానపు రాజు అని అర్థమిచ్చినట్టి షాలేము రాజు. ఇక సమాధానపు రాజు అంటే ఇక్కడ మనకి 5వ అధ్యాయంలో 18వ వచనంలో మనకు కనిపిస్తుంది, సమస్తము దేవుని వలనైనవి, ఆయన మనలను యేసుక్రీస్తు, ఆయన మనలను క్రీస్తు ద్వారా తనతో సమాధానపరుచుకొని, దేవుడు మనలను యేసుక్రీస్తు అనే ఒక రాజు ద్వారా తనతో సమాధానపరుచుకొని ఆ సమాధానపరచు పరిచర్యను మాకు అనుగ్రహించినదేమనగా దేవుడు వారి అపరాధములు వారి మీద మోపక
క్రీస్తునందు లోకమును తనతో
క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొని, అంటే మొత్తం లోకం అంతటిని దేవునితో సమాధానం పరిచే కార్యక్రమాన్ని యేసుక్రీస్తు తన భుజముల మీద వేసుకున్నట్టు మనకి కనబడుతుంది ఇక్కడ. ఇకపోతే మనం ఆలోచించవలసినట్టు ఒక మహా అద్భుతమైన విషయం ఒకటి ఉంది. అదేంటంటే సెన్సేషనల్ అండ్ థ్రిల్లింగ్ ఇన్సిడెంట్ ఇది ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడికి రాగానే ఈ మాటలు ఆనాటి ప్రజలకు కూడా అర్థం కాలే. ఇప్పుడు మనం చదవబోయే ఆ మాటలో ఒకనాటి ఈ ప్రపంచంలోని ఆ ప్రజలకు అర్థం కాలేదు, మీకు అర్థం అవుతుందని నేను నమ్ముతున్నాను. అర్థమైందండి? ఏంటి ఆ అర్థం కాని మాటలు, మీకు అర్థమయ్యే మాటలు? యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం 56 వచనం 57 వచనాన్ని చూడండి ప్రియులారా.
56.
యోహాను సువార్త
8వ అధ్యాయం 56, 57.
8వ అధ్యాయం 56, 57.
మీ తండ్రి అయిన అబ్రహాము,
యోహాను సువార్త 8వ అధ్యాయం 56, 57. యూదులు యేసుక్రీస్తుతో అంటున్నారు, యూదులు యేసుక్రీస్తు అంటున్నారు ఏమని?
మీ తండ్రి అయిన అబ్రహాము
క్షమించండి, యేసుక్రీస్తు యూదులతో అంటున్నాడు, యేసుక్రీస్తు యూదులతో అంటున్నాడు. 56 వచనం, మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి
నా దినము చూసి మిగుల ఆనంద అది చూసి సంతోషించెను.
సంతోషించెను అనెను. ఇది ఒక విపరీతమైనటువంటి ఆ మాటగా మనకు కనబడుతుంది. అసలు యేసుక్రీస్తుకి అప్పటికి వయసు ఎంత ఉంటుందని వాళ్ళు అన్న ఒప్పుకున్నారండి వాళ్ళు. ఏమండి, నీకు 50 ఏళ్ళైనా లేవే, 57 వచనం. అందుకు యూదులు నీకు ఇంకా నువ్వు 50 సంవత్సరములైనా నువ్వు లేవే, అబ్రహాం చూశానంటావేంటి నువ్వు? అబ్రహాం నిన్ను చూశాడంటావేంటి? అదనమాట. అది వాళ్ళకి అర్థం కాలే. ఇది అర్థం కావాలి అంటే బైబిల్ మనకు అర్థం కావాలి. మొట్టమొదటే నీ మాట చదివేశాను అనుకోండి, నీకు అర్థం కాదు. అర్థం చూసారా? మొట్టమొదటే నేను ఈ మాట చదివేస్తే నీకు అర్థం కాదు. మరలా మరలా చదువు ఆ మాట ఎంత విచిత్రంగా ఉందో చూడండి.
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము మిగుల ఆనందించెను.
నీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని. నా దినమేటి? నా దినమేటి? నా దినం అంటే దాని అర్థం ఏమో తెలుసా మీకు? నా దినం అంటాం, అదేమని అర్థం తెలుసా? నీ దినం ఏంటి? అప్పుడప్పుడు గెలుపు ఓటములు మాట్లాడుకున్నోళ్ళు మాటలు వినండి. రే ఈ రోజు నాది అంటాం. ఎప్పుడైనా విన్నారా ఈ భాష? ఈ రోజు నాది అంటే నువ్వు దొరికావని, ఈ రోజు నువ్వు నాకు దొరికావు అంటే ఈ రోజు నాది అంటాడు. అంటే నీకు దెబ్బ వేయడానికి, నిన్ను వెయ్యటానికి ఈ దినం నాది. సరే, నాకంటూ ఒక రోజు ఉండదు అంటాం మనం. మాట్లాడుకుంటావా? అంటే ఇంతకీ దినాలు మనమని కాదు, సందర్భం మనది. ఆ రోజున జరిగిన సందర్భం మనది. యేసుక్రీస్తుకి ఒక దినం, యేసుక్రీస్తు అంటున్నాడు ఆయనకు ఒక దినం ఉందట. అదే దినమో తెలుసా? అబ్రహాముకు ఆయన కనబడే దినం. మర్చిపోకండి, యేసుక్రీస్తుకి ఒక దినం ఉంది. అప్పుడు ఆయన యేసుక్రీస్తు కాడు. యేసుక్రీస్తు అనే నామకరణం ఆయనకు ఎప్పుడు చేయబడింది? 2000 సంవత్సరాల క్రితం. యేసుక్రీస్తు అనే పేరు ఆయనకి ఎప్పుడు వచ్చింది? 2000 సంవత్సరాల క్రితం. మరి అబ్రహాముకి కనిపించక ముందు ఆయన పేరేం పేరు అని ఎందుకు అనాలి? ఎందుకు అనాలి? అబ్రహాముకి కనబడేటప్పటికి ఆయనకి ఏమైనా పేరుందా? ఏ పేరు లేదు, పేరు లేదు. ఆయనకున్న క్వాలిఫికేషన్లు బట్టి నీతికి రాజని, సమాధాన అధిపతి అని, షాలేము రాజు అంటున్నాడు. అక్కడ అర్థం చేసుకోవాలి మీరు. పేరంటే అసలు మనం పేరు పేరు పేరుని పేరులో పడిపోయాం. అసలు పేరు ఎందుకు పెడతారంటే క్యారెక్టర్ ఉండే ఒక మంచి క్యారెక్టర్ని పేరుగా చేసి పెట్టుకుంటాం. మంచి క్యారెక్టర్ని పేరుగా చేసి పెట్టుకుంటాం. పవిత్ర అంటాం. అదేంటి పేరు అని మీరు అనేస్తున్నారు, అది క్యారెక్టర్. అది పవిత్రముగా ఉండటం అని అర్థం. అది పేరైంది. క్యారెక్టర్ పేరుగా చేయబడింది, కానీ ఆ పేరు కలిగిన వ్యక్తి క్యారెక్టర్ను పోషించడం లేదు. అదే అనమాట, అక్కడ టర్న్ అయిపోయింది. అది మీకు అర్థమైంది కదండి. క్యారెక్టర్ను బట్టి పేరు వచ్చింది, ఒక క్యారెక్టర్ను బట్టి పేరు వచ్చింది. ఆ పేరు ఏమైందంటే ఆడు పేరుగా తీసుకున్నారే తప్ప ఆ క్యారెక్టర్ అనే దాని గురించి ప్రపంచం ఆలోచించడం మానేసింది. ఇక్కడ మెల్కీసెదెకు అనే పదాన్ని ఉపయోగించాడు చూసారా? It is a character.
ఈ క్యారెక్టర్ గురించి ఏమని మాట్లాడుతున్నాడంటే దేవుడు నీతికి రాజు, సమాధాన అధిపతి, అర్థమిచ్చునట్టి షాలేము రాజైన మెల్కీసెదెకు.
సమాధానం అది అర్థమిచ్చిన చాలేము అర్థం.
చూసారా పేరు ఎలాగుందో? ఆ పేరులో మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలగాలి. ఆలోచిస్తే ఆ షాలేము రాజు ఎవరో, ఆ మెల్కీసెదెకు ఎవరో, ఏ పేరుతో ఏ కాలంలో ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ కనిపించాడు అనేది మనం పట్టేయగలం. లేకపోతే మన ఇష్టం వచ్చినట్టుగా అర్థం కాకపోతే అది ఎవరు అని చెప్పేసి మనకు తోచినట్టుగా పలానా ఆయన చెప్తే పలానా ఆయన అని మనం చెప్పకుండా పరిశోధన అనేది, ఈ లేఖనాల పరిశోధన అనేది ముఖ్యంగా ఏర్పాటు చేసుకొని ఆలోచించాలి అని ఒక మంచి అభిప్రాయంతో ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తాం. ఇప్పుడు నేను మీకు బోధించటం లేదు, మనం అందరము కలిసి చదువుకొని ఆలోచిస్తున్నాం. Very good. ఇక్కడ అంటున్నాడు 56వ వచనంలో,
నా జనము చూచిన
నాకంటూ ఒక దినం ఉంది, ఆ దినాన్నే నన్ను చూడాలని,
మిగులు ఆనందించాను.
అది చూసి సంతోషించాను.
అది చూసి సంతోషించాలి. అంతేనా?
నా జనము చూచిన మిగులు ఆనందించాను.
నా దినము చూతునని మిగుల ఆనందించను. చూస్తాను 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 చూస్తానని అబ్రహాం అనుకున్నాడట.
అది చూసి
యేసుక్రీస్తుకు ముందు ఎంతకాలం ఉన్నాడు అబ్రహాము?
రెండు
సుమారు 2000 సంవత్సరాలు. యేసుక్రీస్తు అనే నామకరణంతో ఈ మట్టి ఆకారంతో భూమి మీదకి యేసు వచ్చి 2 సంవత్సరాలు అయింది. అలా యేసు రాకముందు 2000 సంవత్సరాలకు పూర్వం అబ్రహాం ఏమనుకున్నాడట? నేను ఎవరిని చూడాలనుకున్నాడు ఆయన? నేను ఆయనను చూడాలి, యేసుని చూడాలనుకోలేదు.
నీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూచెనని, నా దినము చూచెనని మిగులు ఆనందించెను.
నీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూడవలెనని మిగులు ఆనందించెను, అది చూసి సంతోషించెను.
అది చూసి సంతోషించను. అందుకు మిగులు.
ఆ దినాన్ని వచ్చాడు ఆయన. ఆయన దినం ఆయన వచ్చాడు, అబ్రహాం ఆయన చూశాడు. అది వన్ డే అంటున్నాడు అంతే. వన్ డే, ఒకే రోజు జరిగింది ఈ ఇన్సిడెంట్, ఒకే ఒక రోజున జరిగింది. ఆ రోజు నన్ను ఆయన చూశాడు, చూడాలని ఆశించాడు, ఆనందించాడు, చూడాలనుకుని ఆనందించాడు, నిజంగా చూశాడు, ఆనందించాడు. ఎవరైనా అదన్నమాట. ఇక్కడికి రాగానే మనకి తళుక్కున్న ఒక సంగతి మెరవాలన్నమాట. అంటే ఈ యేసు యేసుగా రాకముందు అబ్రహాముకు 2000 సంవత్సరాల క్రితమే ఈ యేసు అని అనబడిన ఈయన కనిపించాడు. ఇంతకీ అబ్రహాముకు కనిపించిన ఆయన ఎవరు? ఈయన ఇంకెవరైనా? అదనమాట. 58వ వచనం, యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నానని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నేను మరియ గర్భాన్ని పుట్టడం మొన్న జరిగింది, అంతేనా? భూమి మీద ఈ శరీరాన్ని ధరించుకోవటం మొన్న జరిగింది. కానీ నేను ఎప్పుడున్నానో తెలుసా? ఎప్పుడూ ఉన్నాను. ఎంత ముందుగా ఉన్నాడో ఒకసారి చూస్తారా? యేసుగా కాడు, దేవుని కుమారుడుగా. ఎంత ముందుగా ఉన్నాడంటే యోహాను సువార్త 17వ అధ్యాయం
4
4వ వచనం. యోహాను సువార్త 17వ అధ్యాయం 4వ వచనం.
5
చేయుటకు నీవు నాకు ఇచ్చిన నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరచు.
చేయుటకు నీవు నాకిచ్చిన పనిని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. 5.
తండ్రి, లోకము పుట్టక
తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచుము.
నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండే ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీ యొద్ద మహిమపరచు.
లోకం పుట్టక ముందే ఆయన యొద్ద ఈయనకంటూ ఒక స్టేటస్ ఉందంటున్నాడు ఆయన. అనమాట ఈయన సృష్టి పుట్టక ముందే ఉన్నాడు. అర్థమైందండి? సృష్టి పుట్టక ముందే ఉన్నాడు. ఆది అంతము లేనివాడు అది కనబడుతున్నాడు మనకి. ఆదిలోనే ఉన్నాడు. మరి భూమి పుట్టింది. ఎప్పుడు పుట్టిందని సైన్స్ అడిగితే 1800 కోట్ల సంవత్సరాలు అంటున్నారు వాళ్ళు. సైన్స్ అడిగితే 1800 కోట్లు అంటున్నారు. 1800 కోట్ల సంవత్సరాలకు ముందే ఉన్నాడు. అంటే శాస్త్ర లెక్కలో ఒకవేళ మనం అందాక ఎగ్జాంపుల్గా తీసుకుంటే 1800 కోట్ల సంవత్సరాల క్రితమే యేసు ఉన్నాడు అంటే యేసుగా కాడు, దేవుని కుమారుడుగా. మన పోలిక చొప్పున నరులను చేయుదము అని తండ్రి అంటున్నాడు అంటే అప్పటికే అక్కడ ఉన్నాడు అని మనకి అర్థమవుతుంది. ఏమండి? ప్రకటన 22వ అధ్యాయం 13-14. ప్రకటన 22 13-14.
నేనే అల్ఫాయు
నేనే ప్రారంభాన్ని, నేనే ముగింపుని, మొదటివాడను కడపటివాడను, ఆదియు అంతమునై ఉన్నాను అంటున్నాడు.
ఒమేగయు, మొదటి వాడను కడపటి వాడను, ఆదియు అంతమునై ఉన్నాను.
ఇక్కడ ఎవరంటున్నారు ఈ మాట? ఆలోచించండి.
ఇదిగో త్వరగా
నేను ప్రారంభం, ఇదిగో త్వరగా వస్తున్నాను అన్నుందా చూడండి అక్కడ 12వ వచనంలో.
12వ వచనం.
ఇదిగో వచ్చుచున్న ఆయన ఎవరు?
వాని వాని క్రియ చొప్పున
త్వరగా వచ్చుచున్న ఆయన ఎవరు? యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు అంటున్నాడు, నేనే
నేనే అల్ఫా
అల్ఫాయు
అల్ఫా ప్రారంభాన్ని, ఒమేగా అంటే ఇతని గురించి మళ్ళీ 7వ అధ్యాయానికి వచ్చేద్దాం.
ఒమేగా.
హెబ్రీ పత్రిక 7వ అధ్యాయానికి వచ్చేద్దాం.
అతడు తండ్రి లేని
అతడు తండ్రి లేనివాడును తల్లి లేనివాడును, అంటే తల్లి తండ్రి వలన వచ్చినవాడు కాడు అని అర్థం. తల్లి తండ్రి వలన వచ్చినవాడు కాడు, తల్లిదండ్రుల దాంపత్యం నుండి వచ్చినవాడు కాడు అని అర్థం. ఇక్కడ తల్లి లేదు తండ్రి లేదంటే ఇతనుని కన్నా తండ్రి లేదని మీరు అనుకోకండి. భూమి మీద ఉన్న మనుష్యులమైన మనతో మానవ భాషతో రాయబడుతుంది మాటలు ఇక్కడ. మనం అనుకునే తల్లిదండ్రులు ఆయనకు లేరు. అంటే యేసుక్రీస్తు మరియ గర్భాన్న పుట్టాడు అని ఒకవేళ మీరు అనుకుంటే తండ్రి ఎవరు? యోసేపు కాడు. యేసు అంతకుముందే పరలోకంలో ఉంటే మరలా పుట్టడం ఏంటి ఈయన? మీకు అర్థమైందా? ఒకసారి ఆల్రెడీ పరలోకంలో ఉన్న తండ్రి యొద్ద ఉన్నవాడు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండునో అంటున్నాడు. అంటే ఒకసారి పరలోకములో తండ్రి దగ్గర ఉన్నవాడు భూమి మీద పుట్టడం ఏంటి? పుట్టడం కాదు, అది రావటం. భూమి మీదకి ఆయన రావటం. పుట్టడం అంటే మళ్ళా తల్లి తండ్రి కలయిక జరగాలని అర్థం. మరలా తల్లిదండ్రుల కలయిక జరగాలి. అలాంటి కలయికలో వచ్చినవాడు కాడు అంటున్నాడు ఇక్కడ. అలాంటి కలయికలో వచ్చినవాడు కాడు. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవిత కాలమందు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడునై ఉండి దేవుని కుమారుని పోలి ఉన్నాడు. అంటే ఇంక ఇవన్నీ చదువుతుంటే మనకేమనిపిస్తుంది? ఎవరైనా అనుకుంటున్నాం? యేసుక్రీస్తు అనే భావన, అనే ఆలోచన మనకు కలుగుతుంది. ఎవరైనా అనుకుంటే ఆయనే యేసుక్రీస్తు. భూమి మీదకు ఒకనాటి అబ్రహాముకు కనబడిన మెల్కీసెదెకే, మెల్కీసెదెకుగా భూమి మీద ఆదనమున అబ్రహామునకు కనబడక ముందు ఒక మహాలోకములో ఉన్న దేవుని కుమారుడుగా, దేవుని కుమారుడైన వాడుగా లోకాలను కలుగజేసే వాక్యమై సామెతలు
సామెతలు 24.
8వ అధ్యాయం 28వ అధ్యాయం 24 వచనం చూడండి, చీకటి పడిపోతుంది.
జలములు లేనప్పుడు,
ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో ఉండి ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి.
అంటే యేసు భూమి మీద 8వ అధ్యాయం 24 సామెతలు 8వ అధ్యాయం 24.
4.
మరలా ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని.
ప్రవాహ జలములు లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి.
ఎక్కడ పుట్టాను నేను?
భూమి మీద తల్లిదండ్రుల వలన పుట్టినవాడను కాను. మర్చిపోకూడదు ఈ విషయాన్ని మీరు. యేసుక్రీస్తు భూమి మీదకు శరీరంతో రావటంలో తల్లిదండ్రుల కలయికతో పుట్టినవాడు కాదు. నేను ఎప్పుడు పుట్టాడు అంటున్నాడు ఈయన? ఎప్పుడు పుట్టాడో మానవ జ్ఞానానికి మాత్రం మనకు తెలియదు. అది దానికి మనం లెక్కలు కట్టలేం. ఆయన ఆది ఇప్పుడు అని మనం చెప్పలేం. ఆయన ఆది ఇది అని మనం చెప్పలేం. 7వ అధ్యాయం
చదవండి. 8:24.
అయిపోయింది. 7వ అధ్యాయం. రాజులను సంహారము చేసి హెబ్రీ పత్రిక. రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతనిని ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో 10వ వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుడు యాజకుడునైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతడు పేరుకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టు షాలేము రాజు అని అర్థము. అతడు తండ్రి లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును. అంటే ప్రారంభం భూమి మీద మరియమ్మ కుమారుడు అనిపించుకొనక ముందు సంగతి. ఎందుకంటే అబ్రహామును మెల్కీసెదెకు కలుసుకున్నప్పటికీ ఆయనకి తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రుల వలన రాలేదు అప్పటికైనా. లేనివాడును, తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును. అంటే ప్రారంభం భూమి మీద మరియమ్మ కుమారుడు అనిపించుకొనక ముందు సంగతి. ఎందుకంటే అబ్రహామును మెల్కీసెదెకు కలుసుకున్నప్పటికీ ఆయనకి తల్లిదండ్రులు లేరు, తల్లిదండ్రుల వలన రాలేదు అప్పటికైనా.
దేవుడు లేదు.
అబ్రహామును మెల్కీసెదెకుగా కలుసుకున్నప్పటికీ వంశం లేదు ఆయనకి. భూమి మీద పలానా వంశములో పుట్టాను, యూదా వంశంలో పుట్టి యూదా గోత్రంలో పుట్టాను, ఇశ్రాయేలు వంశములోని వాడను అని లేదు. ఎందుకంటే అబ్రహాము కాలానికి ఇశ్రాయేలు వంశమే లేదు. అబ్రహాము గర్భాన్ని ఇస్సాకు పుట్టాలి, ఇస్సాకు గర్భాన యాకోబు పుట్టాలి, యాకోబు ఇశ్రాయేలు కావాలి. ఇశ్రాయేలుకు పుట్టిన 12 మంది కుమారులు 12 గోత్రాలు వంశాలుగా రావాలి, గోత్రాలుగా రావాలి. కనుక అబ్రహామును ఆయన దేవుని కుమారుడైన మెల్కీసెదెకు కలుసుకున్నప్పటికీ వంశావళి లేదప్పటికీ, కనుక అప్పటికి భూమి మీద జన్మనిచ్చే తల్లిదండ్రుల వలన ఆయన రాలేదు. కనుక అతను ఒక దినము కేటాయించబడినదని, అది అబ్రహాముకు కనబడవలసిన దినముగా, అబ్రహామును దీవించవలసిన దినంగా ఉన్నట్టు మనం బైబిల్లో చూస్తున్నాం. Any question?
అడిగారండి,
ఈ మెల్కీసెదెకు యేసుక్రీస్తు అని మీరు అన్నారు కదా, ఈ మెల్కీసెదెకు యేసుక్రీస్తు అని మీరు అన్నారు కదా, మరి ఇక్కడ అదే యేసుక్రీస్తు అయితే ఇక్కడ ఆది అంతము లేనివాడు అని ప్రకటన గ్రంథంలో మీరు చూపించారు. ఇక్కడ హెబ్రీ పత్రిక వచ్చేసరికి ఇతనికి ఆది అయినను అంతమైనను లేనివాడు అని ఇక్కడ ఉంది, ఇక్కడ ఆది అంతము ఉన్నవాడు అని అక్కడ ఉంది. మరి అతడే ఇతను యేసుక్రీస్తు ఎలా అవుతాడు అని ప్రశ్న వేశారు. ఈ పాఠంలో మీరు ఒకటి తెలుసుకోవాలి, ముందు నుండి కూడా ఇతను యేసుక్రీస్తు అనే పూర్తి వివరణ ఇచ్చారు. షాలేము రాజు, యాజకుడు, తర్వాత సమాధానకర్త అని. ఎవరు ఇతను? యేసుక్రీస్తు. అయితే ఈ యేసుక్రీస్తు వారు మెల్కీసెదెకు అని ఆన్సర్ చెప్పారు. అబ్రహాము గారికి మెల్కీసెదెకుగా కనిపించేటప్పటికి యేసుక్రీస్తు వారికి భూమి మీద తండ్రి ఉన్నాడా? అబ్రహాము గారికి మెల్కీసెదెకు కనిపించే, మెల్కీసెదెకుగా యేసుక్రీస్తు వారు కనిపించేటప్పటికి భూమి మీద తండ్రి ఉన్నాడా? భూమి మీద తల్లి ఉందా మరియమ్మ? అప్పటికి ఆది ఉందా యేసుక్రీస్తు వారికి? హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 3వ వచనంలో అతడు తండ్రి లేనివాడు, అప్పటికి తల్లి లేనివాడును, వంశావళి లేనివాడును, జీవితకాలమునకు, జీవితకాలం అంటే పుట్టిన దినము, జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడు. అంటే భూమి మీద ఈయనకి మొదటి దినం అనేది ఉందా? ఎప్పుడు ఒకటో దినం ఇతనికి 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 33.5 సంవత్సరాలు అని ఎప్పుడు వచ్చే యేసుక్రీస్తు వారికి జీవితకాలం అనేది ఎప్పుడు వచ్చింది? భూమి మీదకి తల్లి గర్భం అనగా మరియమ్మ గారి నుండి వచ్చిన తర్వాత యేసుక్రీస్తు వారికి జీవితకాలం వచ్చింది. ఆది అంతం ఎప్పుడు? 33.5 సంవత్సరం అయిపోవటం అంతం. అబ్రహాము గారిని కలుసుకునేటప్పటికీ యేసుక్రీస్తు వారికి తల్లి ఉందా? తండ్రి ఉన్నాడా? ఆది ఉందా? అంతం ఉందా? వంశావళి ఉందా? వంశావళి ఎప్పుడు వచ్చింది? మరియ గర్భం నుండి పుట్టిన తర్వాత దావీదు చిగురు, యూదా గోత్రపు సింహము, యూదా గోత్రపు వంశావళి, అంతే కదండి. మత్తయి సువార్త 1:1 అబ్రహాము కుమారుడైన దావీదు, దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అనే ఈ వంశావళి యేసుక్రీస్తు వారికి ఎప్పుడు వచ్చింది? మరియమ్మ గారి నుండి పుట్టిన తరువాత ఇతనికి వంశావళి వచ్చింది. కానీ మరియమ్మ నుండి పుట్టక మునుపు అబ్రహాము గారిని మెల్కీసెదెకు కలుసుకునేటప్పటికీ ఇతనికి వంశావళి ఉందా భూమి మీద? ఇక్కడ హెబ్రీ పత్రికలో ఏం జరిగిందంటే, అప్పటికి అనే ఈ 4 అక్షరాలు పడకపోవటం వల్లే మొత్తం మనం అంతా కన్ఫ్యూజన్లో పడ్డాం. ఇప్పుడు అప్పటికని చదవండి, 7వ అధ్యాయము 3వ వచనంలో అతడు తండ్రి లేనివాడు అనే ముందు అప్పటికి అతడు తండ్రి లేనివాడు. ఎప్పటికీ? అబ్రహాము గారిని కలుసుకునేటప్పటికి తండ్రి లేనివాడు, అబ్రహామును కలుసుకునేటప్పటికి తల్లి లేనివాడు, అబ్రహాము గారిని కలుసుకునేటప్పటికి ఆది లేదు, అంతము లేదు, వంశావళి లేదు. ఎప్పుడు వంశావళి వచ్చింది? మరియమ్మ గర్భం నుండి పుట్టిన తరువాత ఆది వచ్చింది, అంతము వచ్చింది, వంశావళి వచ్చింది, జీవితకాలం వచ్చింది. అంటే అబ్రహాము గారిని కలుసుకునేటప్పటికీ ఈ మెల్కీసెదెకు అనే ఈ యేసుక్రీస్తు అనే ఆయనకు తండ్రి లేదు, తల్లి లేదు, వంశావళి లేదు, జీవితకాలం నాకు ఆది అయినను జీవమునకు అంతము చావు లేనివాడు. అంటే అబ్రహాము గారిని కలుసుకునేటప్పటికీ ఈయనకి వేవీ లేవు అనే అప్పటికనే పదం పెట్టుకుంటే లెసన్ క్లియర్ అనమాట.